అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన Ayodhya Ram Mandhir ప్రారంభోత్సవానికి సర్వం సిద్ధమైంది. జనవరి 22న అంగరంగ వైభవంగా మందిరాన్ని ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. అయోధ్యలో కొలువుదీరనున్న శ్రీరాముని దర్శన భాగ్యం కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రామభక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న Ram Mandir ప్రారంభోత్సవ వేడుకను తిలకించేందుకు సిద్ధమైపోయారు. ఇప్పటికే దేశంలోని పలు రంగాలకు చెందిన ప్రముఖులకు ఆహ్వానాలు పంపారు ఆలయ ట్రస్ట్ వారు. అయితే తొలిసారిగా శ్రీరామక్షేత్ర తీర్థ ట్రస్ట్ ఓ ముస్లిం వ్యక్తిని Ram Mandir ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించింది. హిందువులు పవిత్రంగా భావించే Ram Mandir ఆలయ ప్రారంభోత్సవం కన్నుల పండుగగా జరగనుంది. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అయోధ్యలో కోదండరాముడు కొలువుతీరనున్నాడు. అయోధ్యలో ఆధ్యాత్మికత వెల్లువిరియనుంది. ఇంతటి ప్రాముఖ్యతను సంతరించుకున్న Ram Mandir ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముస్లిం వ్యక్తిని ఆహ్వానించడం చర్చనీయాంశంగా మారింది. అయోధ్యకు చెందిన ఇక్బాల్ అన్సారీని రామ్ మందిర ప్రారంభోత్సవానికి రావాలని శ్రీరామక్షేత్ర తీర్థ ట్రస్ట్ కోరింది. అయితే భగవంతుడికి హిందూ ముస్లిం అనే తేడా ఏమీ లేదని రామాలయ ట్రస్ట్ వెల్లడించింది. దేవుడికి మనుషులంతా ఒకటే, కుల మత వర్గ భేదాలు ఏమీ ఉండవని తెలిపారు. ఈ క్రమంలోనే ముస్లిం వ్యక్తి అయిన ఇక్బాల్ను Ram Mandir ప్రారంభోత్సవానికి ఆహ్వానించారు. ప్రత్యేకించి ఈయననే పిలవటానికి కారణముంది. రామ జన్మభూమి బాబ్రీ మసీద్ భూ వివాదం కేసు సుప్రీంకోర్టులో విచారణ సాగిన విషయం తెలిసిందే. ఈ కేసు విచారణ సమయంలో ఇక్బాల్ అన్సారీ అనే ముస్లిం న్యాయవాది బాబ్రీ మసీద్కు మద్దతుగా వ్యవహరించారు. అంతకుముందు ఆయన తండ్రి హషీం అన్సారీ ఈ కేసులో న్యాయవాదిగా ఉన్నారు. అయితే 2016లో హషీం మృతి చెందటంతో ఈ కేసును ఇక్బాల్ అన్సారీ కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. బాబ్రీ మసీద్ విషయంలో కూడా న్యాయం జరగాలని వాదనలు వినిపించారు. ఇక గత నెల 30న మోడీ అయోధ్యలో పర్యటించగా ఇక్బాల్ అన్సారీ ఆయనను పూల వర్షంతో ఘనంగా స్వాగతించారు. ఈ నేపథ్యంలో ఇక్బాల్ను రామమందిర ప్రారంభోత్సవానికి రావాలని ఆహ్వానించారు. అయోధ్య రామాలయంలో గర్భగుడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు మకర సంక్రాంతి తర్వాత రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. అలాగే జనవరి 16న సరయూ నది నీటితో రామ మందిర శుద్ధి కార్యక్రమం చేపడతారు. ఆ తర్వాత 22వ తేదీ మధ్యాహ్నం బాలరామ విగ్రహ ప్రతిష్టను నిర్వహించనున్నారు. కాగా ఈ కార్యక్రమం కోసం దాదాపు 6000 ఆహ్వాన కార్డులను ప్రముఖ వ్యక్తులకు పంపించారు. ఇక ఈ వేడుకలకు దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, యూపీ గవర్నర్ ఆనందీబెన్ పటేల్ తదితరులు హాజరు కానున్నారు. మరి అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ముస్లిం వ్యక్తిని ఆహ్వానించడంపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి.